అందరికీ వందనాలండి. ఈరోజు యాకోబు ఏశావు మధ్యన ఉన్న జ్యేష్ఠత్వము గురించి, మరి వారిరువురు పెనుగులాడిన దేవుని పెనుగులాడిన విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఈ వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. ఎవరిని ఉద్దేశించి కాదు. వీడియోలోనికి వెళ్దాం. ఇస్సాకు భార్య రిబ్కా. ఆమె బహు సౌందర్యవతి, వినయ సంపన్నురాలు. ఆ దంపతులకు ఏశావు, యాకోబు అను ఇద్దరు కుమారులు కలిగారు. వారిలో యాకోబు చిన్నవాడు. యాకోబును ఇద్దరు కుమారులు కలిగారు. యా వారి వారిలో యాకోబు చిన్నవాడు. యాకోబు అను మాటకు అర్థము మోసగాడు. రిబ్కా గర్భవతిగా ఉన్నప్పుడు ఆమె గర్భంలోని శిశువు ఒకరితో ఒకరు పెనుగులాడు కొనసాగారు. ఈ సంగతి గమనించిన రిబ్కా దేవుణ్ణి ప్రార్థించింది. దేవుడు ఆమెతో ఇలా అన్నాడు. నీ గర్భంలో రెండు జనపదాలు ఉన్నాయి. ఒకదానికంటే మరి ఒకటి బలిష్టమైనదిగా, ఎక్కువగా వృద్ధి చెందుతుంది. పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు. యాకోబు ఏశావు యొక్క మడమను పట్టుకొని పుట్టాడు. ఏశావు ఎర్రనివాడు, శరీరమంతా రోమములు కలవాడు. అతడు అడవిలో సంచరిస్తూ జంతువులను వేటాడి జీవి జీవితం గడిపేవాడు. యాకోబు పశువులను మేపుతూ గుడారములో నివసించేవాడు. ఒకసారి ఏశావు బాగా ఆకలిగొని వచ్చినప్పుడు ఇంట్లో కలగూర వంట చేస్తున్న యాకోబును కొంత ఆహారం ఇమ్మని, ఆహారానికి బదులుగా మరి జ్యేష్ఠత్వాన్ని తీసుకోమని అడిగాడు. యాకోబు తనను దీవించాడు. ఇస్సాకు ముసలివాడై అతనికి ఏశావుపై ప్రేమ ఎక్కువ. అతడితో అతడితో అతడొక దినము ఏశావును పిలిచి, నీవు ఒక జంతువును వేటాడి దాని మాంసమును వండి నా కొరకు తీసుకుని రా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఈ సంగతి తెలిసిన రిబ్కా కూర తయారు చేసి యాకోబుకు ఇచ్చి పంపింది. అతని చేతులకు మెడపైన మేక చర్మము కప్పింది. ఆమెకు యాకోబు అంటే ఎక్కువ ప్రేమ. యాకోబు కూరతో తండ్రి దగ్గరకు వెళ్ళాడు. నేను ఏశావును, నీకు మాంసము వండి తెచ్చాను. దేవుని దయవల్ల నాకు వెంటనే ఒక జంతువు దొరికిందని చెప్పాడు. అతని మాటలు విన్న ఇస్సాకు యాకోబును తడిమి చూశాడు. శరీరమంతా ఏశావు, కానీ స్వరము యాకోబు అన్నాడు. ఇస్సాకు యాకోబు ఇలా దీవించాడు. నా కుమారులని సువాసన యెహోవా చేసిన సువాసన వలె ఉన్నది. దేవుడు నీకు అధికమైన ధాన్యమును ద్రాక్షారసమును ఇస్తాడు. జనులు నీకు దాసులుగా ఉంటారు. నీ బంధువులకు నీవు రాజువై ఉందువు. నిన్ను శపించేవారు శపించబడతారు. నిన్ను దీవించేవారు దీ దీవెనిస్తారు దీవెన పొందుకుంటారు. యాకోబు వెళ్ళిపోయిన తర్వాత ఏశావు వచ్చి యాకోబు తండ్రి నన్ను మోసం చేశా మోసం చేసి తాను సంపాది తాను పొందవలసిన దీవెనలన్నీ ఏశావు పొందాడని చాలా బాధపడ్డాడు. ఒక దీవెన అయినా ఇవ్వమని తండ్రిని బతిమలాడాడు. అప్పుడు ఇస్సాకు, నీవు కత్తి చేత బ్రతుకుదువు, నీ నివాస సారము లేనిదై ఉంటుంది, నీవు నీ తండ్రికి దాసుడవవుతావు అని ఏశావు యాకోబు పైన చాలా కోపంగా ఉన్నాడు. ఈ సంగతి గ్రహించి రిబ్కా యాకోబును పదనారాములో ఉంటున్న తన సహోదరుడైన లాబాను వద్దకు పంపించింది. మిగతా వీడియో పార్ట్ టూలో ఉంటుందండి, తప్పక చూడండి. అందరికీ వందనములు.